తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి 7.5 మైళ్ళ దూరంలో వెలసియుండు ప్రముఖ పుణ్యతీర్థం గల శ్రీ తుంబురు తీర్థం ముక్కోటి ఉత్సవం మార్చి 18వ తేదీన అత్యంత వైభవంగా తిరుమలలో జరగనుంది. కోవిడ్-19 కారణంగా దాదాపు 2 సంవత్సరాల తరువాత ఈ పుణ్యతీర్థానికి భక్తులను అనుమతించుచున్నారు. పురాణ శాస్త్రం ప్రకారం తిరుమలలోని శేషగిరిలో 3,50,00,000 పుణ్యతీర్థాలు ఉన్నవి ప్రతీతి. ఈ తీర్థాల్లో ధర్మజ్ఞాని, భక్తి వైరాగ్యముక్తి ప్రదములు కలిగించేవి. ప్రధానమైనవి 7 తీర్థములు. అవి స్వామివారి పుష్కరిణి, కుమారద్వార, తుంబుర, రామకృష్ణ, ఆకాశగంగా, పాప వినాశనం మరియు పాండవ తీర్థాలు. ఈ తీర్థాలలో ఆయా పుణ్య గడియల్లో స్నానం ఆచరించిన ఎడల సర్వపాపాలు తొలగి ముక్తి సమకూరునని పురాణ వైవిష్ట్యం. పాల్గొన మాసం ఉత్తర పాల్గొని నక్షత్రంలో కూడిన పౌర్ణమి నాడు తుంబుర తీర్థం ముక్కోటి నిర్వహించడం ఆనవాయితీ. ఈ పర్వదినాన తీర్థస్నానాలు ఆచరించి దాన ధర్మాలు చేసి స్వామివారిని భక్తులు దర్శించుకుంటారు. ప్రకృతి సౌందర్యాల నడుమ నిర్వహించే తుంబుర తీర్థ ముక్కోటిని దర్శించి స్నానం ఆచరించడం ఒక ప్రత్యేక అనుభూతిగా భావిస్తారు. ఈ ముక్కోటిలో టీటీడీ అధికారులు, అర్చకులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. మరి చూశారు కదండి, మన SST ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఇచ్చి లైక్ కొట్టి షేర్ చేసి మీ కామెంట్స్ తెలపండి. మీరు ఇచ్చే కామెంట్సే నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఉంటాను, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను.